అందరికీ స్వాగతం. చాలామంది ఉపాధ్యాయులు ఈ TET EXAM మీద కొన్ని సందేహాలు అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా క్వశ్చన్ పేపరు ఎలా ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో వస్తే మాకు తెలుగు కష్టమవుతుందని, తర్వాత ఫ్రీజ్ చేసిన ఆన్సర్ను మళ్ళీ ఎలా చేసుకోవాలని, మ్యాథ్స్ వాళ్ళైతే రఫ్ చేసుకోవడం కోసం పేపర్ ఉంటుందా అని, తర్వాత రివ్యూ అండ్ ఫ్రీజ్ చేసిన దానికి మళ్ళీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలని, ఈ విధంగా DOUBTS అడుగుతూ ఉన్నారు. అవన్నీ ఒకసారి క్లారిఫై చేస్తాను. ఒకసారి ఈ వీడియోని మళ్ళీ మొత్తం చూడండి, మీకు ఆ DOUBTS కూడా క్లారిఫై అయిపోతాయి. కరెక్ట్ టైంకు లాగిన్ కాగానే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ కాగానే మీకు కౌంట్ డౌన్ పైన 150తో స్టార్ట్ అవు 0కి వెళ్ళిపోతుంది. ఈ 150 నిమిషాల్లో మనం ప్రశాంతంగా ఆలోచించి అన్నిటికీ సమాధానాలు పెట్టాలి. ముఖ్యంగా మనం చూసుకోవాల్సిందంటే 150 బాక్సులు ఆన్సర్ బాక్సులు ఏవైతే ఉన్నాయో అన్నీ గ్రీన్ కలర్లోకి వచ్చే రకంగా చూసుకోవాలి. అది మనం మెయిన్, అంటే అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేసినట్టు. ఆన్సర్ బాక్స్లో orange colour, violet colour, ash colour బాక్సులు ఏవి ఉండొద్దు. ఒకవేళ అవి ఉంటే వాటిని వెంటనే సెలెక్ట్ చేసుకుని తిరిగి ఆన్సర్ చేయాలి. మనకిక్కడ ఈ బాక్స్లో ఎప్పటికప్పుడు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాము, ఎన్ని ఏ కలర్లో ఉన్నాయని తెలుస్తుంది. దాన్ని ఒకసారి మనం చూసుకోవాలి. ఫైనల్గా ఎగ్జామ్ సబ్మిట్ చేసే ముందు ఒకసారి ఈ బాక్స్ని క్లియర్గా చూసుకొని అన్ని గ్రీన్ కలర్లో ఉండాలి. అంటే గ్రీన్ కలర్ దగ్గర 150 కనిపించాలి, మిగతా అన్నిటి దగ్గర 0 కనిపించేట్టు చూసుకోవాలి. లేదంటే మనం ఏదో ఒక క్వశ్చన్ మిస్ చేస్తున్నట్టు. ఉపాధ్యాయులకు ఎక్కువ మందికి వస్తున్న సందేహం ఏంటంటే క్వశ్చన్ పేపర్లో ప్రశ్నలు ఏ భాషలో ఉంటాయి? క్వశ్చన్ పేపర్లో ప్రశ్నలు రెండు భాషల్లో ఉంటాయి. మనము TET అప్లికేషన్ నింపేటప్పుడు ఏ రెండు భాషలు అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ రెండు భాషలు ఉంటాయి. ఇంగ్లీష్ కంపల్సరీ, దానికి తోడుగా మీరు ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్లో ఉంటుంది. ఫస్ట్ ఇంగ్లీష్ క్వశ్చన్ ఉంటుంది, దాని కింద తెలుగు క్వశ్చన్ ఉంటుంది. దాన్ని చదువుకొని మనం ఆన్సర్ చేయాలి. క్వశ్చన్ ఈ విధంగా ఉంటుంది, పైన ఇంగ్లీష్లో, కింద తెలుగులో. పై 4 ఆన్సర్లు, కింది 4 ఆన్సర్లు ఎక్కడో ఒక దగ్గర సెలెక్ట్ చేసుకోవాలి, రెండు దగ్గర సెలెక్ట్ కాదు. సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి రెండవ ప్రశ్నకు వెళ్ళాలి. ఒకవేళ ఆన్సర్ తప్పుగా సెలెక్ట్ చేసుకుంటే దాన్ని తిరిగి ఎలా సరి చేసుకోవాలి? ప్రశ్నకైతే తప్పుగా సమాధానం పెట్టారో ఆ ప్రశ్నను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ అని ఉంటుంది. క్లియర్ రెస్పాన్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఇంతకుముందుకు ఇచ్చినటువంటి ఆన్సర్ ఆప్షన్ వెళ్ళిపోతుంది. మళ్ళీ కరెక్ట్ ఆన్సర్ను సెలెక్ట్ చేసుకోండి. ఇంకొక సందేహం, answered and marked for review అని మనం సెలెక్ట్ చేసుకుంటే తిరిగి దానికి కరెక్ట్ సమాధానం ఎలా పెట్టాలి? చాలా సింపుల్ అండి. ఉదాహరణకు మనం ఒకటో ప్రశ్నను మార్క్డ్ అండ్ రివ్యూ కింద సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి. ఇగో ఈ విధంగా మనకు ఆ క్వశ్చన్లో ఆన్సర్ బాక్స్లో ఒకటో నెంబర్ దగ్గర ఈ వైలెట్ కలర్లో is equal సింబల్తో కనిపిస్తూ ఉంటుంది. ఆన్సర్ బాక్స్లో ఆ క్వశ్చన్ మీద క్లిక్ చేయగానే మనకు ఆ క్వశ్చన్ మళ్ళీ స్క్రీన్ మీద అపియర్ అవుతుంది. అప్పుడు క్లియర్ రెస్పాన్స్ బటన్ క్లిక్ చేసి మళ్ళీ కొత్త జవాబును మనము సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు అది ఆన్సర్ బాక్స్లో గ్రీన్ కలర్గా మారిపోతుంది, వైలెట్ టు గ్రీన్.
ఇంకో సందేహం ఏంటంటే మ్యాథమెటిక్స్ వాళ్ళు రఫ్ వర్క్ చేసుకోవటం ఎలా అని అడుగుతున్నారు. ఏం లేదండి, మనకు ఎగ్జామ్కి వెళ్ళగానే మనకు మ్యాథ్స్ కానీ ఎవరికైనా సరే రఫ్ వర్క్ చేసుకోవడానికి ఒక వైట్ పేపర్ ఇవ్వబడుతుంది. లేదంటే రఫ్ వర్క్ కోసం ఒక వైట్ పేపర్ అడగాలి, ఖచ్చితంగా వాళ్ళు వైట్ పేపర్ మనకు ప్రొవైడ్ చేస్తారు. Thank you అండి. మీ సందేహాలకు సమాధానాలు దొరికాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. లేదంటే మంచి వీడియోతో మీకు సమాధానాలు అందిస్తాను. I wish you all the best.